ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు, జగన్ ప్రత్యర్థిత్వం ఎంత ఘాటుగా ఉంటుందో అందరికీ తెలిసిందే. సభలోనైనా సభ వెలుపలైనా ఈ ఇద్దరు మర్యాదపూర్వకంగా పలకరించుకున్న సందర్భాలు అరుదే. అలాంటి ఇద్దరి మధ్య ఇప్పుడు ఒక లేఖ రాజకీయంగా బాంబ్లా పేలుతోంది. ఏపీ సీఎం చంద్రబాబు, మరోవైపు వైసీపీ అధినేత జగన్, ఈ ఇద్దరి మధ్య రాజకీయ విరోధం మాటల్లో చెప్పలేనిది. ఒకరినొకరు రాజకీయంగా మట్టి కరిపించాలని ప్రయత్నించే స్థాయికి చేరిన ఈ పగ ఇప్పుడు కొత్త ఎత్తుకు చేరింది. ఎందుకంటే జగన్ తొలిసారిగా, అవును దాదాపు తొలిసారిగానే చంద్రబాబుకు ఒక భారీ లేఖ రాశారు. అది కూడా సాధారణ లేఖ కాదు, ఏకంగా తొమ్మిది పేజీలు. అవును, తొమ్మిది పేజీల పొలిటికల్ వార్నింగ్ లేఖ. జగన్ లేఖలో ఏముంది, ఎందుకు ఇప్పుడు జగన్ ఫోకస్ చేసిన అంశం కృష్ణా జలాల విషయంలో జరుగుతున్న అన్యాయం. తెలంగాణకు ఏడు వందల ముప్పై ఆరు టీఎంసీల కేటాయింపును కూటమి ప్రభుత్వం అంగీకరించబోతుందన్న అనుమానం, ఏపీ హక్కుల్లో అక్రమంగా కోతపెట్టే ప్రయత్నం జరుగుతోందని హెచ్చరిక, ఏపీకి బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఐదు వందల పన్నెండు టీఎంసీలలో ఒక్క చుక్క తగ్గినా రాష్ట్ర రైతాంగం బతుకులు ఛిద్రమవుతాయని స్పష్టం. కృష్ణా ట్రిబ్యునల్ ముందు ఏపీ గట్టిగా వాదనలు పెట్టాలని డిమాండ్. అంతేకాదు, జగన్ చంద్రబాబు గతంపై కూడా దుమ్ము రేపేశారు. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడు ఆల్మట్టి డ్యాం ఎత్తు ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు పెరగడాన్ని బాబు అంగీకరించారని, దాని కారణంగా రాయలసీమ దెబ్బతిందని చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగులో బాబు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కృష్ణా నీటి హక్కులపై సరైన పోరాటం జరగలేదని, ఇదే అప్పుడు ధోరణి ఇప్పుడు పునరావృతమవుతోందని ఆరోపించారు. ఇవి మొత్తం చూసినప్పుడు జగన్ లేఖ కేవలం నీటి పాలసీ లేఖ కాదు, రాజకీయంగా చంద్రబాబుపై దూకుడైన ఛాలెంజ్. జగన్ స్పష్టంగా చెప్పిన మాట, ఏపీ హక్కులపై ఒక్క అంగుళం తగ్గింపుని వైసీపీ చూస్తూ ఊరుకోదు. మరి కూటమి ప్రభుత్వం ఈ లేఖను ఎలా తీసుకుంటుంది? జగన్ ఆరోపణలకు బాబు ఎలా స్పందిస్తారు? అదే రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్.